హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మెదక్ జిల్లాలోని రద్దయిన రెండు వేల ఇరవై మూడు DSC నోటిఫికేషన్లోని మరియు రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా వచ్చిన DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ యొక్క మెదక్ జిల్లాలో రద్దయిన రెండు వేల ఇరవై మూడు DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను తెలుసుకుందాం. ఎస్ఏ డెబ్బై, ఎల్పి ఇరవై ఎనిమిది, పీఈటీ ఒకటి, ఎస్జిటి నలభై ఎనిమిది. ఎస్ఏ డెబ్బై, ఎల్పి ఇరవై ఎనిమిది, పీఈటీ ఒకటి, ఎస్జిటి నలభై ఎనిమిది, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు. టోటల్గా నూట నలభై ఏడు పోస్టులు రద్దయిన DSC రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఉండడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు కొత్త DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఎస్ఏ తొంభై రెండు, ఎల్పి ముప్పై, పీఈటీ ఒకటి, ఎస్జిటి నూట యాభై ఆరు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ తొమ్మిది, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇరవై రెండు. టోటల్గా మూడు వందల పది పోస్టులతో రెండు వేల ఇరవై నాలుగు DSC notification రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తాజా న్యూస్. ఓకే.